జై శ్రీరామ్. ఈరోజు డిసెంబర్ ఇరవై తొమ్మిది శ్రీ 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 దత్తావతార కార్తిక్ మహారాజ్ చొప్పరాడకు ఇరవై రెండవ పాదయాత్రగా పెద్ద ఎత్తున మంచిర్యాల నుండి కావచ్చు, సూర్యాపేట నుండి మల్లన్న గారి ఆధ్వర్యంలో దాదాపు ఒక అరవై మంది ఇక్కడ నుండి పాదయాత్ర ప్రారంభం అవుతున్నది. ఈ పాదయాత్రలో మొ అంటే మూడు రోజులు ఉంటుంది. మొదటి రోజు రిబ్బన్లో ఆల్టింగ్ అయ్యి, తర్వాత రెండో రోజు టోంకిల్లో ఆల్టింగ్ అయ్యి, తర్వాత మూడో రోజు చొప్పరాడకు చేరుకుంటుంది. ఇది యాత్ర పొడుగుతున్న అంటే ఇక్కడ నుండి మంచిర్యాల నుండే కాకుండా మందమర్రి, రామకృష్ణపూర్, బెల్లంపల్లి, రేచిని, తర్వాత మన ఆసిఫాబాద్, మన ఇక్కడ కాజునారు, బెల్లంపల్లి నుండి కూడా పెద్ద ఎత్తున ఈ ఈ పాదయాత్రలో పాల్గొని చొప్రాడ పోయే వరకు సుమారుగా ఒక మూడు వందల నుండి నాలుగు వందల మంది ఈ పాదయాత్రలో పాల్గొనడం జరుగుతుంది ప్రతి సంవత్సరం. ఈ ఈ పాదయాత్ర నుండి అంటే ఈ వీరికి అన్ని రకాల సహకారాల కొరకు అంటే వీరికి పాదయాత్ర భోజనాలు కావచ్చు, టిఫిన్లు కావచ్చు, ఇంకా వేరే రకాల ఏ ఏ కార్యక్రమమైనా మంచిర్యాల నుండి కావచ్చు, మిగతా భక్తులు కూడా సాయం చేయడం వల్ల ఈ పా ఈ పాదయాత్ర విజయవంతం అవుతుంది. ఈ అంటే ఈ పాదయాత్ర ముందుండి నడుపుతున్న మా మల్లన్న మా సారీ మా రామన్న గారు, కిషన్ గారు, గంగన్న గారు, అదేవిధంగా వాసవి శేఖర్ గారు కూడా ఈ పాదయాత్రలో పాల్గొనడం జరుగుతుంది. అదేవిధంగా ఈరోజు మా మన కారు కౌన్సిలర్ మాజీ మాజీ వైస్ చైర్మన్ గారు నల్లశంకర్ గారు, అదే అదేవిధంగా సాగర్ గారు, మన అశోక్ తేజ గారు, కౌన్సిలర్ మన మన రమేష్ సుంకర్ రమేష్ గారు కూడా ఈ యాత్రలో పాల్గొనడం జరుగుతుంది. అదేవిధంగా ఈ ఈ విజయం అంతా అంటే ఈ ముఖ్యంగా ఏంటిదంటే ఈ థర్టీ ఫస్ట్ మన సంస్కృతి కాదు, మన హిందూ సాంప్రదాయం ప్రకారం, మన సనాతన ధర్మం ప్రకారం మనం అందరం ఈ కేకులు కట్ చేసుకుని తాగుడు మన సాంప్రదాయం కాదనే ఉద్దేశంతో మన మత మార్పులకు గురి కాకుండా ప్రతి ఒక్కరూ ఈ ధర్మంపై ప్రయాణించాలనే ఉద్దేశంతో ఇరవై రెండు సంవత్సరాల కిందట ఈ పాదయాత్ర స్టార్ట్ చేయడం జరిగింది. ముఖ్య ఉద్దేశం కూడా అదే, థర్టీ ఫస్ట్ అనేది మనది కాదు, మనది ఉగాది పండుగ. ఉగాది పండుగ కాబట్టి మన మన ధర్మాన్ని, మన సంస్కృతిని మనం కాపాడాలనే ఉద్దేశంతో ఈ ఇరవై రెండు ఈ అంటే విజయవంతంగా ఇరవై రెండవ పాదయాత్ర కూడా విజయవంతం అవుతుంది. ముఖ్యంగా హిందూ బంధువులకు, హిందూ సోదరులకు అందరికీ తెలియజేయడం ఏంటంటే మన ధర్మాన్ని కాపాడండి. మన సనాతన ధర్మం మన ప్రపంచంలోనే ఎక్కడా లేని విధంగా మన భారతదేశంలో మనం పుట్టడమే మన అదృష్టం. మనం ఈ ఈ సనాతన ధర్మాన్ని కాపాడుకుంటేనే మనం అంటే మన పిల్లలకు, మన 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 తరతరాలకు భవిష్యత్తుకు కూడా మనం ఇవ్వగలుగుతాం. ఎందుకంటే మనం చూస్తూనే ఉన్నాం, మన బంగ్లాదేశ్ కావచ్చు, ఇంకా వేరే అంటే మన దగ్గర ఎక్కడైనా హిందువులను హిందువుల మీద దాడులే జరుగుతున్నాయి. దీన్ని మన అందరం హిందువులం ఐకమత్యంతోనే ఉండాలి. మనం ఏదో గుడికి పోతే మన మొక్కులు చెల్లించుకోవడానికి ఒక గుడికి దేవుని దగ్గరికి పోకుండా మనం అందరం సనాతన ధర్మం వైపు ఉండి మనం ఐక్యతతో ఉంటేనే మనం ఈరోజు మన దేశంలో కావచ్చు మన ధర్మం కూడా కాపాడుతుందని తెలియజేస్తున్నాం. జై శ్రీరామ్.
జై బోలో కార్తీక్ స్వామి మహారాజ్కి జై, బోలో పంచముఖి హనుమాన్కి జై. ఈరోజు మంచిర్యాల పట్టణం నుంచి ఇరవై రెండవ పాదయాత్ర, అంటే ఇరవై రెండు సంవత్సరాలు శ్రీ అవతార్ కార్తీక్ స్వామి మహారాజ్ వారి ఆశీస్సులతో మా యొక్క కార్తీక స్వామి భక్త బృందము చోప్రాడ స్వామివారికి పెద్ద ఎత్తున పాదయాత్ర, ఇరవై రెండో పాదయాత్ర. ఈ పాదయాత్ర చేస్తున్నాం సనాతన ధర్మాన్ని కాపాడేందుకు స్వామివారి ఆశీస్సుల కోసం. మంచి మా యొక్క మంచిర్యాల పట్టణ ప్రజలకు అందరూ వివిధ గ్రామాల నుంచి ఎక్కడికి పాదయాత్ర వస్తున్న వాళ్ళందరి సుఖ సంతోషాలతో అందరూ ఉండాలని కోరుకుంటూ ఈ పాదయాత్రకు సహకరించిన దాతలందరికీ మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు.
భక్తులారా, శ్రీ మంచిర్యాల భక్తులు గత ఇరవై రెండు సంవత్సరాలుగా మంచిర్యాల నుండి చప్రాలకు మహాపాదయాత్ర నిర్వహిస్తున్నారు. బాబా భక్తులమైన మేము రెండు వేల పదహారు నుంచి సూర్యాపేట నుంచి ఈ ప్రయాణం చేస్తున్నాం సార్. చాలా అద్భుతమైన యాత్ర ఇది. ఈ సనాతన భారతదేశంలో ఇలాంటి ఒక ఒక గురు, ఒక దత్తావతార శ్రీ కార్తీక స్వామి మహారాజ్ చూసిన తర్వాత ఈ ఈ బాబా ఈ యాత్రను మంచిర్యాల నుంచి ఎలా నడవాలో కూడా చూపించి దిశానిర్దేశం చేసిన శ్రీ కార్తీక స్వామి మహారాజ్ పాదయాత్ర గత ఇరవై రెండు సంవత్సరం ఇరవై ఒక్క సంవత్సరం కంప్లీట్ చేసుకొని ఇది ఇరవై రెండో సంవత్సరం. ఈ మరి కొత్త సంవత్సరం రోజుల్ని అక్కడ చేరుకొని కొత్త సంవత్సరం రోజుల్ని పూజలు చేయాలని, కొంచెం పాశ్చాత్య అలవాట్లకు దూరంగా ఉండాలని బాబా ఉద్దేశం కావచ్చు. మేము గత ఎనిమిదవ సంవత్సరం సార్ మేము చేయబట్టి మాలో నడిచిన యువకులు ఒక ఇద్దరు ముగ్గురు అమెరికాలో ఉన్నారు, ఒక ఇద్దరు ఆస్ట్రేలియాలో ఉన్నారు. చాలామందికి కష్టాలని దూరం అవుతున్నాయి. ఈ మహిమను గమనించి మేము ప్రతి సంవత్సరం ఈ రోజు గురించి ఎదురు చూస్తున్నాం. ప్రస్తుత కాలంలో కూడా ఇలాంటి యాత్ర నడవడం ఈ భారతదేశంలో చాలా సంతోషకరమైన వార్త. మనం కూడా ఈ మంచిర్యాల భక్తులు కూడా మనం మనం నడవలేని స్థితిలో ఉన్న కనీసం మన చదువుకునే పిల్లలకు ఈ యాత్ర ఈ యాత్ర ఒక్కసారి చేయించాలి సార్. కష్టం, సుఖం, ఓపిక అన్నీ ఆ బాబుకు అలవాటు పడతాయి. కొంచెం దయచేసి మనసులో పెట్టుకోవాలి. ఈ యాత్ర అంటే మామూలు కాదు, ఇది ఒక మహాయజ్ఞం. మహాయజ్ఞం అంటే మూడు రోజులు చలి, ఎండ, దుమ్ము, రోడ్డు, అడవి, నదిలో ప్రయాణం. అక్కడికి వెళ్ళిన తర్వాత మా ఆనందాన్ని ఒకసారి చూడాలి మీరు. థర్టీ ఫస్ట్ నైట్ నుంచి మొదలు పెడితే ఒకటో తారీఖు మధ్యాహ్నం వరకు మేము పూజలు, ఊరేగింపులు అన్నీ చేసి క్షేమంగా ఎలాంటి ఆటంకం లేకుండా ఇరవై రెండో సంవత్సరాలుగా ఈ యాత్ర దిగ్విజయంగా పూర్తి చేస్తున్నాం. శ్రీ కార్తీక స్వామి మహారాజు బలం వల్ల, ఆయన మహిమ వల్ల ఈ యాత్ర సాగుతుందని నా ఉద్దేశం. ఫస్ట్ మేము మంచిర్యాల భక్తులకు మేము చాలా రుణపడి ఉన్నాం. వాళ్ళు చేసే కష్టం, మేము నడిచేది మూడు రోజులైనా వాళ్ళకు నెల రోజుల ముందుగా ప్రిపరేషన్లో ఉండి వాళ్ళొక మూడు సార్లు యాత్ర చేసినట్టు ప్రతి సంవత్సరం నెల రోజుల నుంచి వాళ్ళు నానా ఇబ్బందులు పడుతూ మాకు అన్ని సదుపాయాలు కల్పిస్తూ ఓన్లీ మేము నడవడం ఒక్కటే మేము నడవడం ఒక్కటే మేము చేసే పని. కానీ మిగతా పని అంతా మంచిర్యాల భక్తులు చేసినందుకు వాళ్ళకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం సార్. జై శ్రీరామ్.